Welcome to Prajanadi news.
Srikakulam జిల్లా మందస మండలం హరిపురంలో ఎస్బీఐ ఏటీఎంలో కార్డు మార్చేసి లక్షా ముప్పై వేల నగదు కాజేసిన మోసగాడి ఘటన కలకలం రేపింది. హరిపురంలో ఈ నెల పదిహేడున చోటు చేసుకున్న ఘటనపై బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆలస్యంగా వెలుగులోనికి వచ్చింది. సోంపేట మండలం తాళభద్రకు చెందిన బి యాదవరావుకు యూనియన్ బ్యాంక్ హరిపురం శాఖలో ఖాతా ఉంది. అదే గ్రామంలోని ఎస్బీఐ ఏటీఎం నుంచి నగదు ఉపసంహరించడానికి వెళ్లారు. అక్కడున్న ఓ వ్యక్తి సాయం తీసుకున్నారు. అతను ఏటీఎం నుంచి వచ్చిన కార్డును మార్చేశాడు. ఈ విషయం గమనించని యాదవరావు అక్కడి నుంచి వెళ్లిపోయారు. గంట తర్వాత బ్యాంకు ఖాతా నుంచి లక్ష ముప్పై వేలు విత్ డ్రా అయినట్లు సెల్ ఫోన్ కు మెసేజ్ వచ్చింది. సంబంధిత బ్యాంకుకు వెళ్లి అధికారుల దృష్టికి తీసుకెళ్లాడు. బ్యాంక్ అధికారుల సూచనల మేరకు మందస పోలీసులు బాధితుడు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.